బాధాకరంగా ఉంది. తెలుసుకుందాం, తన మాటలో తెలుసుకుందాం అసలు జరిగినటువంటి సందర్భం ఏంటి, లేదంటే తనకు వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ని, ఆ హడల్స్ని ఎలా అధిగమించబోతున్నారు. కేవలం క్రైస్తవ ముద్ర పడినటువంటి తనను ఎన్నో సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూ ఈ స్థాయికి వచ్చినటువంటి వారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
అన్న, మేము ముందుగా thank you అన్న, thank you so much. మొన్న జరిగినటువంటి బైపోల్ ఎలక్షన్స్లో మీ నామినేషన్ రిజెక్ట్ చేయడానికి గల మెయిన్ కారణం అంటే?
అవును. నామినేషన్ వేయకముందే నేను 2 సెట్స్ ఆఫ్ నామినేషన్ వేసాను.
ఓకే.
నామినేషన్కి వెళ్ళకముందే వారం రోజుల ముందే ఆర్ఓ గారు సాయిరామ్ రిటర్నింగ్ ఆఫీసర్ ఆర్ఓ, ఆయనకి మేము నామినేషన్ సబ్మిట్ చేయాలి.
ఓకే. ఓకే.
ఆర్ఓ గారు నా మీద బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు.
ఓకే.
ఎఫ్ఐఆర్ కట్టారు, ఏదో సెక్షన్లు యాడ్ చేసి వెళ్ళిపోయారు. నన్ను 2 డేస్ తర్వాత పోలీసులు పిలవటం, నేను వెళ్ళటం, తర్వాత స్టేషన్ బెయిల్ ఇచ్చారు, వచ్చేసాను. అక్కడి నుంచి ప్రారంభమైంది.
Okay.
అంటే ఒక ఆర్ఓ స్థాయిలో ఉన్నటువంటి, ఆ క్యాడర్లో ఉన్నటువంటి ఆయన అధికారి ఒక సామాన్యుడైన నా మీద ఆయన పని వదులుకొని పోలీస్ స్టేషన్కు వెళ్ళి కేసు పెట్టడం మాత్రమే కాకుండా ఆంధ్రజ్యోతి పేపర్లో ఆర్టికల్ వేయించారు.
ఓకే. ఓకే. ఓకే.
హైదరాబాద్ ఎడిషన్లో మెయిన్లో వేయించారు article, Abhinay Darshan district ఎడిషన్లో article వేయించారు.
District edition
క్యూఆర్ కోడ్ పెట్టి ఇతను మతాన్ని చెప్పి, మతం పేరు చెప్పి మతాన్ని రెచ్చగొట్టి మతం నుంచి డబ్బులు లాక్కుంటున్నాడు, క్రైస్తవులు అని చెప్పి నాకు సపోర్ట్ చేయండి అని చెప్పి డబ్బులు అడుగుతున్నాడని ఆర్టికల్ వేయించి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టి ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఇంత ప్రాసెస్ చేశారు.
ప్రబోధించు. అవును. ఓకే.
దీని వెనకాల ఈయన పైన అధికారులు ఎవరో ఉన్నారు, పార్టీ ఉంది, పెద్ద హస్తం ఉంది.
ఓకే.
వాళ్ళు కుట్ర పన్ని కుట్ర రాజకీయాల్లో భాగంగా నేను నామినేషన్ వేయకూడదు, ఎక్కడి నుంచి వచ్చానో అక్కడికి వెళ్ళిపోవాలి అన్నటువంటి కుట్ర పన్నారు.
ఓకే.
అక్కడ స్టార్ట్ అయింది అది, నామినేషన్స్కి ముందే స్టార్ట్ అయింది. సో నాకు అర్థమైపోయింది. అప్పటికే చాలా బెదిరింపు కాల్స్ వస్తున్నాయి తెలంగాణ నుంచి, హైదరాబాద్ నుంచి. నువ్వు నామినేషన్కి ఎలా వస్తావో చూస్తాము, నువ్వు ఎక్కడున్నావో మాకు తెలుసు, నేను మిమ్మల్ని ఫాలో అవుతున్నాము, నువ్వు నామినేషన్ వేస్తుంది ఎంత చూస్తావు, ఇవన్నీ కాల్స్ వస్తున్నాయి నాకు.
ఓకే.
అసలు ఒక సామాన్యుడైన నన్ను ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అని నేను ప్రశ్నిస్తున్నాను.
ఓకే.
ఆర్ఓ గారు నా మీద కేసు కట్టడమే చాలా హాస్యాస్పదమైన విషయం అది.
అవును.
ఎందుకంటే చాలామంది అడుగుతారు, ఫండ్ అడుగుతారు, సపోర్ట్ అడుగుతుంటారు. ఇప్పుడు క్రైస్తవుణ్ణి క్రైస్తవులారా మీరు ఆలోచించండి అని చెప్పినందుకు అంత యాక్షన్ తీసుకుని ముందుకెళ్ళి ఆర్టికల్ వేయించి కేసు పెట్టి ఎఫ్ఐఆర్ కట్టి ఇంత చేయాల్సిన అవసరం లేదు.
ఓకే.
అది మొదటిది. రెండవది ఏంటంటే ఇక నామినేషన్ వేశా, ఫస్ట్ సెట్ వేసాను, సెకండ్ సెట్ నామినేషన్ వేసాను. ఫస్ట్ సెట్ నామినేషన్ వేసినప్పుడు అదే ఆర్ఓ గారు ఎవరైతే నా మీద ఎఫ్ఐఆర్ కట్టారో ఆయనకు చెప్పా, సార్ నేనే abhinay darshan sir, మీరు నా మీదనే ఎఫ్ఐఆర్ కట్టారంటే తెలుసమ్మా అన్నారు.
ఓకే.
అయితే నాకు తెలియదు సార్, అంటే క్రైస్తవులు పలానా మతాన్ని మనం వాడకూడదు, మతపరమైనటువంటి బోధ చేయకూడదు అని నాకు తెలియదండి, ఆ విషయంలో సారీ సార్ అని చెప్పా.
ఓకే.
ఎందుకంటే పెద్దోడు వయసులో కానీ అనుభవంలో అధికారంలో కానీ పెద్దవాడు కాబట్టి చెప్పడం తప్పేం కాదనిపించింది, సారీ చెప్పాను.
యా, హోదాలో. యా.
ఓకే, నాకు సారీ ఏం అవసరం లేదు, మీరు రిపీట్ చేయకుండా చాలన్నారు ఆయన.
Okay.
Second set of nomination వేశారు.
nomination. అవును.
వేసిన తర్వాత నెక్స్ట్ డే స్క్రూటనింగ్ స్టార్ట్ అయింది. స్క్రూటనింగ్ రోజు ఉదయం నుంచి మా అడ్వకేట్ అక్కడ ఉన్నారు, మా ఏజెంట్ అక్కడ ఉన్నారు, మా పార్టీ యొక్క ఆయన సపోర్ట్ చేసే పార్టీ సపోర్ట్ చేసే వాళ్ళు అక్కడ ఉన్నారు, మా టీం అంతా అక్కడ ఉంది.
సపోర్ట్ చేసేవాళ్ళు. అవును. అవును.
నేను ఇంటర్వ్యూస్లో బిజీగా ఉన్నా. ఉదయం నుంచి వెయిట్ చేస్తే సాయంకాలం 7 గంటల టైంలో abhinay darshan అని ఆయన పిలిచారు. పిలిచిన తర్వాత ఫైల్ తీసుకుంటారు. ఫైల్ తీసుకుని ఆల్మోస్ట్ అంతా చెక్ చేసేసి యాక్సెప్ట్ చేసే టైంలో కరెక్ట్గా ఒకడు వచ్చాడు, కంప్లైంట్ పేపర్తో వచ్చాడు.
ఓకే. ఓకే.
తీసుకెళ్ళి నాకు అబ్జెక్షన్ ఉందండి abhinay darshan నామినేషన్లో అని చెప్పి ఆయన ముందు పెట్టాడు. వెంటనే ఆపేసి నా ఫైల్ని తీసి పక్కన పెట్టేశాడట.
ఓకే.
పక్కన పెట్టేసి నా తరపున వాళ్ళకి చెప్పాడట, క్యాండిడేట్ వస్తే ఈ కంప్లైంట్ పేపర్ ఇస్తాము, అతన్ని పిలిపించండి అని చెప్పేసి వెంటనే నా ఫైల్ని ఆపేసి ఇంకా కంటిన్యూ అయిపోయారు, వేరే ఫైల్స్ చూసుకోవడం మొదలుపెట్టారు.
ఓకే.
ఒక అరగంటకు నేను వెళ్ళాను, ఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆ కంప్లైంట్ పేపర్ ఏంటా అని వెళ్ళి అడిగితే సార్ నాకు ఇచ్చారు. ఇచ్చి మీరు దీనికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటే ఆ ఎక్స్ప్లెనేషన్ నాకు యాక్సెప్టెన్స్ అనిపిస్తే నేను మీ నామినేషన్ని నేను యాక్సెప్ట్ చేస్తాను, లేదంటే రిజెక్ట్ చేస్తాను అని చెప్పారు.
మేము యాక్సెప్ట్. అవును.
అక్కడే అర్థమైపోయింది నాకు ఇదేదో పెద్ద కుట్ర జరుగుతుందని చెప్పి.
ఓకే.
ఆ వచ్చిన వాడు పేరు మూల్యా సంజీవులు. మూల్యా సంజీవులు అనేటువంటి ఒక వ్యక్తి నా మీద కేసు పెట్టి, హైదరాబాద్, తెలంగాణ వాడు, నాది కడప.
ఫ్రమ్? ఓకే. అవును.
ఈ కుట్రంతా కూడా నా మీద చేసిందంతా ఇక్కడ ఉన్న వాళ్ళే.
ఓకే.
అతను నా మీద కంప్లైంట్ ఎలా తెచ్చాడు తెలుసా? 2 పేపర్ల కంప్లైంట్ రిటర్న్గా తెచ్చాడు. అంటే టైప్ చేయించుకొని, ఆ కంప్లైంట్తో టైప్ చేయించుకొని నా మీద ఎన్ని సెక్షన్లతో నన్ను అరెస్ట్ చేయొచ్చు, 9 సెక్షన్లు పెట్టాడు అతను నా మీద.
ఓకే. ఓకే.
6 నెలలు జైలుకి పంపించాలి, రిమాండ్, ఇతనికి బెయిల్ ఇవ్వకూడదు, నాన్ బెయిలబుల్ కింద అరెస్ట్ చేయాలి అని చెప్పి ఆ కంప్లైంట్ ఇచ్చాడు. నేను ఆ కంప్లైంట్ అంతా చదివాను.
ఓకే.
ఏం చేశాడంటే అఫిడవిట్లో ఆ ఆస్తుల వివరాలు, మూవబుల్ అసెట్స్ కానీ, తర్వాత లోన్స్ ఏమున్నాయి, గోల్డ్ ఎంత ఉంది, బై హ్యాండ్ క్యాష్, ఇవన్నీ ఉంటాయి డీటెయిల్స్.
అవును. యా.
ప్రతిదీ కూడా మనం ఫిల్ చేయాలి.
అవును.
నేను మూవబుల్ అసెట్స్ అంటే నో నిల్ పెట్టాను, అంటే ఏమీ లేదని. అసెట్స్ అని పెడితే నిల్ పెట్టాను, లోన్స్ పెడితే నిల్ పెట్టాను, తర్వాత IT returns పెడితే నిల్ పెట్టాను, అంటే ఇవేవి నా దగ్గర లేవు అని పెట్టాను, నేను మెన్షన్ చేశాను.
ఓకే. ఓకే.
ఓకే, అంటే నా ఉన్నది పెట్టాను.
యా.
వీడు ఏం చేశాడంటే ఈ విషయాలన్నీ, ప్రాపర్టీస్ ఉన్నాయి అభినయ్ దర్శన్కి, లోన్స్ ఉన్నాయి, ఎవ్రీ ఇయర్ IT returns చేస్తున్నాడు, గోల్డ్ ఉంది, మూవబుల్ అసెట్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి.
చేస్తున్నారు.
కానీ అఫిడవిట్లో మాత్రం ఇవన్నీ లేవని పెట్టాడు. అతను గవర్నమెంట్ని చీట్ చేస్తున్నాడు, కాబట్టి నేను అబ్జెక్ట్ చేస్తున్నా, అతను నామినేషన్ రిజెక్ట్ చేయండి. ఇది కంప్లైంట్.
ఓకే.
ఇప్పుడు ఏం చేయాలి?
ఇవన్నీ ఉన్నాయా లేవా అని చెప్పేసి ఆలోచన
అదొక ప్రాసెస్ ఉంటుంది కదా, అక్కడికక్కడ డెసిషన్ తీసుకునే విషయం కాదు అది కదా. ఇప్పుడు అతనేమో అలా చెప్పాడు, నేనేమో ఇలా చెప్పాను, నాకు లేవన్నాను, అతనేమో ఉన్నాయన్నాడు. ఇప్పుడు నా మాట నమ్మద్దు, అతని మాట నమ్మద్దు, దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. కోర్టుకి మమ్మల్ని కోర్టుకు తీసుకెళ్ళొచ్చు, తర్వాత కోర్టులో మేము చూసుకుంటాం. కానీ నేను దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను, these are all false allegations, వాడు నా మీద పర్సనల్ గ్రడ్జ్తో ఏదో చేశాడని చెప్పిన తర్వాత తీసుకుని నా ఫైల్ తీసుకుని రిజెక్ట్ చేస్తారు.
ఓకే, సింపుల్,
ఇమ్మీడియట్గా reject. Abhinay Darshan file is rejected అన్నాడు అంతే.
Okay,
no answer, no explanation, reject చేశారు. ఇదంతా వాడు ఎవరంటే ఒక సామాన్యమైన వ్యక్తి, అతని వెనకాల ఒక అడ్వకేట్, ప్రీ ప్లాన్డ్గా అప్పటికప్పుడు రాసిచ్చింది కాదు. అసలు వాడు నా అఫిడవిట్ డౌన్లోడ్ చేసుకొని ఆన్లైన్లో అంత అడ్వకేట్ని పెట్టుకొని
ఫస్ట్ సెట్ నామినేషన్ డౌన్లోడ్ చేసుకొని
దానికి సంబంధించిన చూసి, అసలు వాడికి నా ఆస్తులు ఏం తెలుస్తాయి, నా ఊర వాడిది, నా ఫ్రెండ్ వాడు, ఎవరో కావాలని చేయించినటువంటి కుట్ర.
ఓకే,
కేవలం ప్లాన్ అంటే ఏంటంటే బ్రదర్, జూబ్లీ హిల్స్లో క్రైస్తవుల ఓట్లని abhinay darshan ఖచ్చితంగా చీలుస్తాడని భయం.
ఓకే,
ఇది ఆరంభమైంది. ఎందుకంటే నాకు ఫాలోయింగ్ బాగుంది, నాకు వాయిస్ ఉంది, వాక్చాతుర్యం ఉంది, ఇక్కడ కంటెంట్ నాకు తెలుసు, ఇక్కడ ప్రాబ్లమ్స్ నాకు తెలుసు, వీటి మీద నేను బాగా మాట్లాడగలను. నేను అప్పటికే 4-5 వీడియోల్లో చెప్పాను, ఏమనంటే ఇప్పుడున్న బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ ఈ లీడర్ల కంటే ఎవరైతే వాళ్ళ ద్వారా కంటెస్ట్ చేస్తున్నారో పార్టీల ద్వారా వాళ్ళందరికంటే అక్కడున్న సమస్యల మీద నేనే బాగా మాట్లాడతా.
ఓకే,
నాకున్న వాయిస్, నాకున్న వాక్చాతుర్యం వాళ్ళకి ఎవరికి లేదు. అక్కడ నిలబడితే నేనే హైలైట్ అవుతా. ఇప్పుడు నేను అనామకున్నే, ఇప్పుడు నేను ఒంటరివాన్నే, ఇప్పుడు నేను సామాన్యున్నే. రేపు క్యాంపెయినింగ్ పేరుతో ప్రజల మధ్యలోకి వస్తే పెద్ద పార్టీల వాళ్ళు కూడా నా వైపు తిరిగి చూసే విధంగా ఉంటుంది నా స్పీచ్ అని చెప్పాను.
ఓకే,
ఇవన్నీ చూసిన తర్వాత వాళ్ళకి భయం వేసింది, వీడు గెలవకపోయినా ఖచ్చితంగా క్రైస్తవుల ఓట్లను అయితే చీలుస్తాడు. 30,000 ఓటింగ్ క్రిస్టియన్ ఓట్స్ అక్కడ 30,000 ఉన్నాయి. ఒక్క క్రైస్తవులదే కాదు, మైనారిటీ ఓట్లు మెజారిటీ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ముస్లిం ఉన్నాయి, ముస్లిం ఓట్ బ్యాంక్ ఎక్కువ. సో క్రైస్తవులనే కాకుండా ముస్లిమ్స్ కూడా వీడు డైవర్ట్ చేయగలుగుతాడేమో అన్నటువంటి ఒక భయం వాళ్ళలో పుట్టేసరికి నామినేషన్ దగ్గర నుంచి అసలు నన్ను నామినేషన్ వేయకూడదని నామినేషన్ చేసే ప్రాసెస్లో అడ్డుపడ్డారు, నామినేషన్ యాక్సెప్ట్ చేసే ప్రాసెస్లో అడ్డుపడ్డారు, మొత్తానికి నన్ను రిజెక్ట్ చేసి పక్కన పెట్టారు.
ఓకే, ఇప్పుడు మీరు మాట్లాడుతున్నటువంటి 3 నిమిషాల్లో దాదాపు 110 సార్లు 110 సార్లు క్రిస్టియన్ క్రిస్టియన్ అని ఓట్లు అన్నారు సార్.
అవును అవును.
కేవలం క్రిస్టియన్ ఓట్లు పడితేనే మీరు జూబ్లీహిల్స్ బైపోల్ ఎలక్షన్స్ గెలవాలనే నమ్మకం ఎలా కనిపిస్తుంది సార్ మీకు? కేవలం ఆ 30 ఓట్లే చాలా మీకు? ఆ 30 ఓట్లలో కూడా కేసీఆర్ ప్రేమికులు లవర్స్ కొంతమంది ఉంటారు, రేవంత్ రెడ్డి లవర్స్ కొంతమంది ఉంటారు, ఇటు బీజేపీ రామచంద్రరావు కావచ్చు, కిషన్ రెడ్డి కావచ్చు పడుతున్నారు. కేవలం abhinay darshan గారు చూసేసి కేవలం ముస్లిం ఓట్లు కావచ్చు, క్రిస్టియన్ ఓట్లు కావచ్చు, మీకు పడతాయని ఏం నమ్మకం సార్? ఏం గ్యారంటీ మీకు?
ఇప్పుడు కేసీఆర్ లవర్స్ ఎందుకు వేస్తారు కేసీఆర్కి?
ఓకే.
ఇప్పుడు ఆయన ప్రేమికులు, ఆయన అంటే ఎవరైతే ఇష్టపడుతున్నారో ఆయన ద్వారా మోసపోయి నష్టపోయి ఏడుస్తున్నారు ఈరోజు.
బీఆర్ఎస్ వల్ల.
బీఆర్ఎస్ వల్ల, కేసీఆర్ వల్ల కావచ్చు, లేదంటే ఎవరైతే ఆ పార్టీ తరపున ఒక వ్యక్తి ఉన్నారో ఇదివరకు ఆయన వల్ల కావచ్చు, ఆ పరిపాలన లేక, సరిగ్గా లేక, అక్కడున్న ప్రాబ్లం సాల్వ్ అవ్వక, అక్కడున్న ప్రాబ్లం సార్ట్ అవుట్ అయితే, సాల్వ్ అవుతే పరిష్కారం దొరుకుంటే, నాలాంటి ఒక సామాన్యుడు ఆంధ్ర నుంచి తెలంగాణకు వచ్చి ఎందుకు కంటెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది?
ఓకే. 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 ఓకే.
ఇక్కడ ప్రేమికుల, అభిమానుల ఇవేవి కాదు. ప్రజలు నాయకుల చేతులు మోసపోయి మోసపోయి విసిగిపోయి కొత్త స్వరం కోసం, కొత్త గలం కోసం ఎదురు చూస్తున్నారు.
ఓకే.
ఒక సామాన్యుడి కోసం ఎదురు చూస్తున్నారు.
ఓకే.
మాటిచ్చి హామీలిచ్చి ఫోటోలు దిగే నాయకుల కోసం కాకుండా ప్రజల సమస్యల మీద పోరాడే వాడి కోసం ఎదురు చూస్తున్నారు. దమ్మున్నోడి కోసం ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వాన్ని మెడలు దించి పని చేయించగలిగే సమర్థుడి కోసం ఎదురు చూస్తున్నారు ప్రజలు. ఇది వరకు ప్రజల తీరు వేరు, ఇప్పుడు ప్రజల తీరు వేరు. నేను ఖచ్చితంగా నిలబడితే ప్రజలందరూ కూడా ఆకర్షితులయ్యే విధంగా నేను ఆ సమస్యల మీద మాట్లాడుండేవాడిని.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు కూడా ప్రజలు అనుకోవచ్చు కదా, ఎక్కడో ఆంధ్ర రాష్ట్రంలో పుట్టి పెరిగినటువంటి తనను కేవలం మతపరమైనటువంటి స్వేచ్ఛ ఉంది, ఎక్కడన్నా బోధించుకోవచ్చు, లేదంటే ఎవరన్నా ఇన్ఫ్లుయెన్స్ చేయవచ్చు, వాక్ స్వాతంత్రం అంతా ఉంది. కానీ మీరు ఎక్కడున్నా చర్చిల పేరు మీద లేదంటే మీ మినిస్ట్రీస్ పేరు మీద ఎక్కడన్నా ప్రేయర్ చేసుకోవచ్చు, ఆ స్వతంత్రం ఉంది.
అవును.
కానీ వీళ్ళను మాత్రమే ప్రబోధించి వీళ్ళని మాత్రమే డైవర్ట్ చేసుకోగల మీ వెనకాల ఎవరు ఉన్నారని చెప్పేసి, మీ వెనకాల అంటే కామన్ ఒక రాజకీయ నాయకుడు వెనకాల రాజకీయ నాయకుడు ఉన్నారని మీరు చెప్పారు.
<laughs>
కానీ అంత ఫాలోయింగ్ ఉన్నటువంటి మిమ్మల్ని కూడా ఒక సామాన్య వ్యక్తమైనటువంటి లెటర్ ప్యాడ్తో రాసుకొని మరి తనను మిమ్మల్ని గద్దె దింపేటువంటి ప్రయత్నం చేసిళ్ళు.
అవును అవును.
మరి మీ వెనకాల ఎవరు ఉన్నారంటే ప్రజలకు ఏం చెప్తారు మీరు?
నా వెనకాల ముగ్గురున్నారు.
ఓకే.
మొదటిది నా దేవుడు ఉన్నాడు. రెండు, సామాన్యులైన క్రైస్తవులు,
ఓకే.
పాలకుల చేతుల్లో నష్టపోయిన సామాన్య ప్రజలు నా వెనుకున్నారు.
ఓకే.
మూడవది నా ధైర్యం నా వెనుకుంది. ఈ మూడే నా ధైర్యం, ఇంకేమీ లేవు నా వెనకాల.
Okay.
ఎవరో అంటున్నారు మొన్న ఏదో ఇంటర్వ్యూకి వెళ్తే వైఎస్ జగన్ ఉందంట కదా మీ వెనకాల, వైసీపీ ఉందంట కదా, ఆసీపీ ఉందంట కదా, ఏసీపీ ఉందంట కదా.
Yeah.
ACP లేడు, డీసీపీ లేడు నా వెనకాల.
Okay.
నా వెనక దేవుడు, ప్రజలు, నా ధైర్యం. ఇంతకు మించి నాకు ఏది లేదు. ఇది నా సొంత ఆలోచన.
Okay.
ఒక క్రైస్తవులకి నాయకుడు కావాలి. నష్టపోతున్న సామాన్య ప్రజలు ఏ మతస్థులైనా, SC, ST, Christian, Muslim, minority, బడుగు బలహీన వర్గ ప్రజలకు తరపున ఒక నాయకుడు లేవాలి అన్నటువంటి దమ్ముతో నిలబడ్డా.
Bharat.
ఈ నిలబడిన నాకు అభిమానులు వస్తున్నారు, అభిమానులు పెరుగుతున్నారు, పేరు వస్తుంది, అన్నీ వస్తున్నాయి. దాంతోపాటు శత్రువులు పెరుగుతున్నారు, దాడులు చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఓకే.
తర్వాత వ్యతిరేకత ఎక్కువైపోయింది. బండబూతులు ఫోన్లు లిఫ్ట్ చేస్తే, ఎవడు పడితే వాడు అక్కడ చంపుతాం, ఇక్కడ చూస్తాం, నీ అంత చేస్తామని.
ఓకే.
ఇవన్నిటి తట్టుకొని ముందుకు వెళ్ళటానికి గల కారణం ఒకటే, పాలకుడు ప్రజల యొద్దకు వచ్చి పాలన అందించాలి.
ఓకే. అంటే దాదాపు మనం అంతా రీసెంట్ సోషల్ మీడియాలో కావచ్చు, మేము కళ్ళారా చూసినట్టు మీరు కూడా చూశారు. ఎన్నో ధర్నాలు, ఎన్నో రాస్తారోకులు, ఎన్నో జరిగినటువంటి ఎన్నో బంధులు జరిగాయి.
అవును.
కేవలం మతాన్ని బోధించే వారి మీద నూకలు దగ్గర పడుతున్నాయని చెప్పేసి కొంతమంది బెదిరించడం, కొంతమంది హత్యకు, ఆత్మహత్యకు పాల్పడేటువంటి మధ్యలో కూడా చంపేటువంటి, అంటే డ్రైవింగ్ కావచ్చు, లేదంటే ఇంకెక్కడైనా పోవడానికి కూడా చంపేసేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి.
అవును.
మీకు భయం కలగట్లేదా?
నేను
లేదంటే ముస్లిం మైనారిటీ పేరు మీద మీరు రాజకీయం చేయడం కావచ్చు, కేవలం క్రిస్టియన్ పేరు మీద రాజకీయం చేయడం కావచ్చు, ఈ ప్రముఖ పార్టీలైనటువంటి బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్లను ఒక బూచిగా చూపించేటువంటి మీకు భయం లేదంటారా?
<laughs> భయం ఏ కోణములో ఎప్పుడు ఎక్కడ ఒంటరిగా నేనున్న భయపడను.
ఓకే.
ఎందుకంటే ప్రాణాలకు తెగించినోడికి భయం ఎందుకు ఉంటుంది? ఇప్పుడు నా వెనకాల కొన్ని కోట్ల ఆస్తి ఉంటే భయపడాల, నాకు స్థలాలు, పొలాలు, మిద్దెలు, మేడలు అన్నీ ఉంటే భయపడాల.
ఓకే. ఓకే.
ఏమీ లేని ఏకలింగం నేను, ఒంటరివాణ్ణి నేను. ఏముంది, మహా అయితే నా ప్రాణం ఉంది, అది తీస్తారా? తీస్తే హీరో అవుతాడు. ఒకడిని లేపితే ఇలాంటి వాళ్ళు 100 మంది పుట్టుకొస్తారు. ప్రవీణ్ పగడాలను చంపేశారు, అయిపోయింది.
ఓకే.
ఆయన స్థలాన్ని ఎవరు భర్తీ చేయలేదా? ప్రవీణ్ పగడాల గారు ఉన్నప్పుడు abhinay darshan ఎవరో ఒక పాస్టర్గా నా పని నేను చేసుకున్నా.
యా. అంతే.
ఇప్పుడు ఆయన చంపబడ్డ తర్వాత వచ్చాడు కదా, ఇప్పుడు ఒకడు లేచాడా?
మీ వాయిస్. అవును. యా.
అజయ్ బాబు లేచాడా?
అవును.
ఇప్పుడు మమ్మల్ని చంపేస్తే మాలాంటి వాళ్ళు ఒక 10 మంది లేస్తారు, 10 మందిని చంపితే 100 మంది వస్తారు.
ఓకే.
ప్రజల కోసం నిలబడి ప్రాణాలకు తెగించిన నాయకుడు ఎప్పుడూ ఓడిపోడు.
మరి అనేక మంది ఉన్నారు కదా సార్. ఇప్పుడు నేను పేర్లు చెప్పను, అనేక పెద్ద పెద్ద మినిస్టర్స్ తోటి అనేక పెద్ద పెద్ద చర్చిలు కట్టేసి ఆ పార్టీ సంఖ్య వెనకాల, ఈ పార్టీ సంఖ్య వెనకాల, కొంతమంది లాటరీల పేరుతోటి లేదంటే గిఫ్ట్ల పేరు మీద వాళ్ళు కూడా బాగానే సంపాదిస్తున్నారు, బాగానే చలామణి అవుతున్నారు.
చెప్పండి.
కేవలం రాజకీయ పరంగా చర్చిలలో కూడా మినిస్టర్లను, చీఫ్ మినిస్టర్లను పిలిపించి మరి ప్రపోజిస్తున్నారు. మరి వాళ్ళని ఎలా చూస్తావు? కేవలం క్రిస్టియానిటీని కేవలం మతపరమైనటువంటి కేవలమా, లేదంటే రాజకీయ పరంగా వాళ్ళు రాణించాలంటే వాళ్ళు రాణిస్తారు కదా, మీకంటే ముందే ఉన్నారు కదా, యాజ్ ఏ ఫాలోవర్స్గా, యాజ్ ఏ వాళ్ళ ఫాలోవర్స్ కావచ్చు, వాళ్ళ ప్రేమికులు కావచ్చు, వాళ్ళ దేవ సైకులు కావచ్చు, ఏదో సేవకులు, మరి వాళ్ళని తప్ప మిమ్మల్ని ఎందుకు అనుకోవాలి? మిమ్మల్ని why not they అంటే?
నేను ఇప్పుడే చెప్పాను, నా వెనక ఏమీ లేదు కాబట్టి ధైర్యం ఒకటే నా ఆస్తి కాబట్టి ధైర్యంతో నేను ముందుకు వచ్చాను.
ఓకే.
ఇప్పుడు మీరు చెప్పిన పాస్టర్లు కొందరు, అందరూ కాదు, కొందరు వందల కోట్ల, వేల కోట్లు ఉన్నటువంటి పాస్టర్లు ఎందుకు
అందరు కాదు, కొందరు. యా. వేల కోట్లు.
Hit TV app.